హలో అండి. Welcome to our channel. Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా! అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇక్కడైతే ఉలవకట్టు చేస్తున్నానండి. ఈ ఉలవకట్టు అనేది మన శ్రీకాకుళం వైపు బాగా తెలుస్తుందనమాట. ఇక్కడ మనకి సిటీస్‌లో అంటే ఇక్కడ హైదరాబాద్‌లో కూడా మాకు ఉలవచారు దొరుకుతుందండి స్వీట్ షాప్స్‌లో. కాకపోతే అది టేస్ట్ వేరేలా ఉంటది. ఇది మాత్రం మనం చేసుకునేది డిఫరెంట్‌గా ఉంటది. నాకైతే మాత్రం ఇదే ఇష్టమండి. శ్రీకాకుళం వైపు చేసేది. మా ఆయనకైతే షాప్‌లో దొరికేది ఇష్టం. ఇక్కడేంటంటే ఉలవపిండిని కొంచెం వాటర్‌లో ఫస్ట్ నానపెట్టుకొని చింతపండు రసం కలుపుకొని పలుచగా చేసి ఉంచాలండి. తర్వాత అయితే మనం పోపు పెట్టేసుకోవాలి. నార్మల్‌గా ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేయాలండి. ఈ ఉలవకట్టుకి చాలా బావుంటది. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా చాలా బావుంటది ఇందులో వేస్తే. ఇవన్నీ కూడా వేసి పోపు పెట్టుకున్నాక టమాటా వేసి అది కూడా మగ్గాక మనం ఈ ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న ఈ ఉలవ పిండి ఉంటది కదా! ఆ పిండినైతే యాడ్ చేసేయాలి. ఇంకా అది అలా థిక్‌గా అవుతదండి. కారం యాడ్ చేయాలంటే చేయొచ్చు, లేదంటే లేదు. చాలా బావుంటదండి. హెల్తీ కూడా. ఇక్కడ మా చెర్రిగాడికి చూడండి, అన్నం పెడుతుంటే అసలు వాడి దృష్టంతా టీవీ పైనే ఉంది. చక్కగా తినడండి. అంటే వాడికి నచ్చని కూర అయితే నేను పెడతాను. నచ్చిందైతే వాడే తింటాడు. ఇక్కడ బాదం, వాల్నట్స్ నానబెట్టాను నా కోసం, అలాగే చెర్రిగాడి కోసం. హన్సి పాప తినదు. అండ్ తర్వాత అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయండి ఇప్పుడు. అందుకని చెప్పి కొద్దిసేపు చదవండిరా బాబు అని బ్రతిమలాడితే కూర్చున్నారు. నాకు యూట్యూబ్ అన్నీ కూడా నేను చూసుకుంటా, వాడికి డౌట్స్ వస్తే చెప్పుకుంటా, నేను కూడా వాళ్ళతో పాటు కూర్చున్నా. నువ్వు వెళ్ళి చదువురా, నాన్న వచ్చినప్పుడు నీకు నేనేం తేవద్దని ఫోన్ చేసి చెప్పేస్తాను.
నాకు టాయిల్ కట్ చేసావు.
ఏ టాయిలు చిన్న లోలివి కాదు ఇంకలే. టాయిల్తో ఆడే ఏజ్ దాటింది. బుక్స్ పట్టుకొని చదువుకొని బయట సైకిల్ తొక్కడమో ఆడుకోవడమో చెయ్యాలి.
Without the Constitution, we may not be able to get justice.
ఇంకా టాయిల్తో ఆడే age నీది కాదు, తనుస్ది.
This is because Constitution gives us certain rights. If we deny these rights, and if we deny these rights,
అర్ర మళ్ళీ పడుకుంటున్నాడు. చదువురా. అక్క చూడు చక్కగా చదువుకుంటుంది. వెళ్ళు అక్కతో పాటు చదువు. సేమ్ సేమ్ పప్పి సేమ్ కనిపిస్తుంది pant.
we can go to the court.
అమ్మా వెళ్ళరా చదువురా,
However, if the rule, it can also be used to plant seeds
దయచేసి చదవ్వా. honey నువ్వు మనసులో చదువుకోమ్మా, వాడికి disturbance.
by attaching a seed.
వాడు అసలు ఎప్పటికి ఎగ్గొట్టేద్దామని చూస్తున్నాడు.
టీచర్కి వీడియో పెట్టమ్మా.
Chow, shadow, Andhra, gooseberry.
ఏదైనా పోయం ఉందా ఇప్పుడు? క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయా? అడుగుతాను.
కాదు.
రావా? మరి రాకపోతే వచ్చిన టీవీ ఎందుకురా చూస్తూ కూర్చున్నావు నువ్వు? డ్రాయింగ్ క్లాస్కేమో ఎగ్గొట్టేశారు ఎగ్జామ్ ఉందని, ఇంట్లో టీవీ చూస్తా కూర్చున్నావు అంతేనా? సర్లే నీట్ చదువు, ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇప్పుడు అడుగుతాను. నవ్వెందుకు వస్తుందిరా? ఏం చదివితే నవ్వు వచ్చింది చెప్పు? ఎన్నిసార్లు రాని నవ్వు భలే నవ్వుతున్నావురా. ఓహో దొంగ నవ్వు భలేగా ఉంది,
నాకు వస్తాయి.
ఇప్పుడు వేసుకోరు.
భలే ఉంది.
లే కూర్చోలే. లేరా, ఈ వీడియో నేను మీ టీచర్కి ఖచ్చితంగా పంపిస్తాను.
నాకు ఎందుకు గుర్తుంది కదా?
అది సరదాకి జోక్ చేసింది.
ఎలా గుర్తుంది అసలు?
లేగు హనీ, నువ్వు చదువు, నీ చదువు నువ్వు. అయిపోయింది, చెల్లికి చెల్లి అయిపోయింది ఇంకా.
ఎప్పుడు అయిపోయింది మళ్ళీ ఎందుకు కొట్టాడు?
నువ్వు కొట్టావు కొట్టావు.
సరే ఇప్పుడు చదువు కొట్టేసావు కదా, చదువు.
ఇదిగో ఇది last.
చదవండి ఇద్దరు మీరు.
Wheat, rice, tomatoes and onions are useful to us in our daily life.
చదవండి. ఎవరు యాక్టింగ్లు చేస్తే వాళ్ళకి ప్లాంక్ చూసారు కదా, ఇది అసలే Planck కాదు, కూరగాయలు కట్ చేసుకునేది.
This is because we eat bread and
దబ్బేళ్ళు వేస్తాను.
We eat bread and roti made from wheat and rice with dal.
చదువురా
మరి వేసారు కదా
We also eat.
చక్కగా, అక్కపక్కెళ్ళి కూర్చో.
నాకు.
నీకు కర్రేది. లేగు లేగు మరి కూర్చో కూర్చోలే.
చేస్తావా?
చదువు ఇప్పుడు ఓపెన్ చేయి. 2 అవర్స్ అయింది స్కూల్ నుంచి, 3 అవర్స్ అయింది వచ్చి. ఇప్పుడు వరకు బుక్ తీయలేదు. తీసి 5 నిమిషాలు అయింది, మొదలెట్టావు దొంగ వేషాలన్నీ. మీ టీచర్స్ అంటారు మీరు చెర్రీ గురించి అలా చెప్తారేంటి, వాడు అసలు అల్లరే చేయడు, చక్కగా చదువుకుంటాడు, డౌట్స్ ఉంటే అడుగుతాడు అని రాముడు మంచి బాలుడు అన్నట్లు పొగుడుతున్నారు నిన్ను. ఈ వీడియో పంపిస్తే తెలుస్తుంది అప్పుడు నీ సంగతి.
However,
చదువు. ఏం చదువుతున్నావు?
Andhra gooseberries,
If we do not have these rights, the Constitution, we may not be able to get justice.
well, అమ్మా, snake, గావ్, village,
Which food crops are useful to in our daily?
సూండ్.
లోపలికి వెళ్ళి ఏం చదవక్కర్లేదు, ఇక్కడే కూర్చొని చదువు.
There is nobody will know who a person has voted for.
నా సైజ్ Table.
People can vote freely for whoever they want.
ఏంటది? Study table మీద చదువుతావా?
Candidates will also not be able
study table మీద చదివినా ఇక్కడ చదివినా ఒకటే, కూర్చొని చదువు. మేమందరం ఇక్కడే ఉన్నాం కదా, చదువు కూర్చో.
to force people to vote for them.
over action చేయకు, చదువు చక్కగా. అది ఎందుకు పెట్టుకున్నావు?
Write one difference between the legislature, executive, and judiciary.
నీటికి కనిపించవు లెటర్స్.
The legislature makes laws.
చదివిన తక్కువ, ఎక్స్ట్రాలు ఎక్కువైపోతుంది.
The executive carries out these
చదువు మర్యాదగా, మార్క్స్ రాకపోయినా అప్పుడు ఉంటుంది.
నాకు ఎంత తెలుసా కూడా 19 వచ్చాయి,
laws. And the judiciary helps to bring justice
ఎన్ని ఆగే నువ్వు ఆపే.
19 and half వచ్చాయి,
when these laws are
ఎన్ని వచ్చాయి?
19 and half.
19.5. దేనిలో?
తెలుగు
తెలుగు 19.5 వచ్చాయి. వచ్చాయి టీచర్ వేస్తారా?
వచ్చాయి, నాకు వచ్చింది వ్యాస. ఒక మిస్టేక్ ఉందంటే
ఒకసారి రాయి అయితే ఇక్కడ చూస్తాను ఎలా రాస్తావు, ఎలా రాసావు చూస్తాను. రాస్తావా? రాయరా, లేగో, చేసిన యాక్టింగ్ చాలే. మా ఆయన ఎర్లీ మార్నింగ్ నిన్న ఢిల్లీకి వెళ్ళారు. సో ఆయన ఇంకా నైట్ వచ్చేటప్పుడు ఈ chocolates తీసుకొచ్చారనమాట మా కోసం, అంటే పిల్లల కోసం అని చెప్పి. అలాగే ఈ nailpolish కూడా తీసుకొచ్చారు. మా హన్సి పాపకి nailpolish అంటే చాలా ఇష్టం. అండ్ తర్వాత ఈ గుడ్లగూబ ఏంటంటే షార్ప్నర్ ఒకవైపు, ఎరేజర్ ఒకవైపు ఉంటుందంట. వాళ్ళ కోసమనే తీసుకొచ్చారు. వాళ్ళు ఫోన్ చేసి మరీ మాకు ఏదైనా టాయ్ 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 అంటున్నారు. అందుకని మళ్ళీ టాయ్లు లేకపోతే ఏడుస్తారని చెప్పి సరే యూజ్ అయ్యేది తెద్దామని ఇలాంటివి తెచ్చారంట.
నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. chocolates కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. అసలు సూపర్‌గా ఉన్నాయన్నమాట. కానీ 12 chocolates 900 రూపీస్ పడ్డాయి. ఎయిర్‌పోర్ట్‌లో ఏది కొన్నా చాలా కాస్ట్ ఉంటది కదా! వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.